లిక్కర్ ధరలు పెంపు దసరాకు ముందే నిర్ణయం. బడ్జెట్లో ఎక్సైజ్ ఆదాయాలను అంచనాలను పెంచినటువంటి సర్కార్ ఈ ఏడాదిలో 10,000 కోట్లు అదనపు రాబడి అంటూ ప్రస్తావన. భూమి రేట్లు పెంపునకు కసరత్. అసెంబ్లీ సమావేశాలు ముగిసిన అనంతరం ప్రకటన. గతం కన్నా అదనంగా 4,000 కోట్ల ఆదాయం వస్తుందని అంచనా. గతం కంటే 4,000 కోట్ల ఆదాయం లిక్కర్ మీద ఎక్స్పెక్ట్ చేస్తోంది ప్రభుత్వం. అంటే ఖచ్చితంగా లిక్కర్ ధరలు పెంచే అవకాశాలు స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. దాని వార్తను మనం పూర్తిగా చదువుదాం. ఎస్, ఇదిగోండి. ఈ ఏడాదిలోనే 10,000 కోట్ల అదనపు రాబడి అంటూ ప్రస్తావన. భూమి రేట్లు పెంపునకు కసరత్. అసెంబ్లీ సమావేశాల అనంతరం ప్రకటన. గతం కన్నా 4,000 కోట్ల ఆదాయం వస్తున్న అంచనా. సో దసరాకు ముందే నిర్ణయం అట. బడ్జెట్లో ఎక్సైజ్ ఆదాయ అంచనాలను పెంచినటువంటి సర్కార్ త్వరలో లిక్కర్ రేట్లను ప్రభుత్వం పెంచనుందా, దసరా పండుగకు ముందే ఈ మేరకు నిర్ణయం తీసుకోనుందా అంటే ఈ ప్రశ్నలకు ఆదాయ అంచనాలను చూస్తుంటే అవుననే సమాధానం వస్తుంది. స్టేట్ ఓన్ రెవెన్యూలో అధిక భాగం ఎక్సైజ్ ఆదాయం నుంచే సమకూరుతున్నది. ఈ ఏడాది అదనంగా ఎక్సైజ్ శాఖ నుంచి సుమారు 10,000 కోట్ల ఆదాయం వస్తుందని బడ్జెట్లో పేర్కొన్నారు. స్టేట్ ఎక్సైజ్ సుంకం నుంచి గతేడాది 20.290 కోట్ల ఆదాయం సమకూరగా ఈసారి అదనంగా 5,400 వేల కోట్ల ఆదాయం వస్తుందని అంచనాల్లో పేర్కొన్నారు. అలాగే లిక్కర్పై వ్యాట్ రూపంలో అదనంగా 4,000 కోట్ల ఆదాయం వస్తుందని అంచనా వేశారు. దీంతో ఎక్సైజ్ నుంచి దాదాపుగా 10,000 కోట్ల ఆదాయం సమకూరుతుందని ప్రభుత్వం భావిస్తుంది. ఇది మద్యం ధరల పెంపుకు సంబంధించినటువంటి వార్త. ఖచ్చితంగా 10,000 కోట్లు అదనంగా పెట్టారు కాబట్టి ఖచ్చితంగా లిక్కర్ ధరలు పెరిగే అవకాశం ఉంది. తెలంగాణలో మందుబాబులందరికీ కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం త్వరలోనే షాక్ ఇవ్వబోతోంది అని ఖచ్చితంగా అర్థమవుతోంది.